ముందుగా మన క్రైస్ట్ కల్వరి టీవీకి స్వాగతం, సుస్వాగతం. మనం ఎప్పుడెప్పుడు అని ఎదురు చూసే క్రిస్మస్ మాసం రానే వచ్చేసింది. లోకమంతటా సంబరాలు అంబరాన్ని అంటుతున్నాయి. ఎటు చూసిన ఆటలు, పాటలు, కాంతులు లోకమంతటా నిండిపోయినాయి. కాకపోతే అసలు క్రిస్మస్ అంటే ఏంటో మా ఛానల్ ద్వారా ఈ లోకానికి తెలియజేయాలని చెప్పేసి మనం నలుగురిని ఆహ్వానించాము. మహారథులను, జ్ఞానవంతులను, పెద్దవారిని మనం ఆహ్వానించాము. వారి అభిప్రాయం క్రిస్మస్ అంటే ఏంటో మనకి ఇప్పుడు ఒక్కొక్కరు తెలియజేస్తారు. మన మధ్యలోకి వచ్చినటువంటి రిన్ని గారు, అన్వేష్ గారు, రాఘవ గారు, లాజరస్ గారు మన మధ్యలోకి వచ్చారు. మొట్టమొదటిగా నమస్కారం రెడ్డి గారు.
నమస్తే సార్.
మన నలుగురిలో జ్ఞానవంతులు, పెద్దవారైనటువంటి రెడ్డి గారితోనే ఈరోజు మన కార్యక్రమాన్ని స్టార్ట్ చేద్దాము.
Thank you.
నమస్కారం రెడ్డి గారు.
నమస్తే సార్.
మా ఛానల్కి వచ్చినందుకు మీకు చాలా ధన్యవాదాలు.
It's okay sir.
Christmas అంటే ఏంటో మీ మాటల ద్వారా, మీ అభిప్రాయాన్ని మా ఛానల్ ద్వారా ఈ లోకానికి తెలియజేయాలని కోరుచున్నాము.
సార్, మామూలుగా ఉండదు సార్ క్రిస్మస్ అంటే. ఏముంటుంది సార్, ఆ రోజు ఎంత ఆనందంగా ఉంటుందంటే క్రిస్మస్ ట్రీ పెడతారు, దానికి లైట్లు పెడతారు, ఆ డెకరేషన్ ఉంటుంది మెయిన్. ఆహా వావ్, అసలు శాంటా క్లాజ్ అంటారు, ఆ డ్యాన్సులు సూపర్గా ఉంటాయి సార్.
మీరు వేశారండి శాంటా క్లాస్?
ఒకప్పుడు చేసాం, పాట జ్ఞాపకం ఉంటుంది. స్టార్ కడతారు, రంగు రంగులు ఉంటుంది సార్.
చాలా మంచిది.
అట్లాగా ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళి బీచ్కి వెళ్ళి ఆహా ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేసి మళ్ళీ ఇంటికి వస్తాం. అసలు ఎంత సూపర్ అసలు ఆ మెమరీస్. అది సార్ క్రిస్మస్ అంటే. అసలు ఆ కొత్త బట్టలు కొనుక్కొని అసలు ఆ డే అంతా ఎంజాయ్మెంట్ సూపర్. అది సార్ క్రిస్మస్ అంటే. అది నా అభిప్రాయం. Thank you.
మన రెడ్డి గారి మాటలు విన్నాము. క్రిస్మస్ అంటే ఆనందం, సంతోషం, బీచ్లు, షికార్లు, సినిమాలు అని చెప్పేసి మన రెడ్డి గారు చెప్పారు. ఇప్పుడు మన మధ్యలో అన్వేష్ గారు ఉన్నారు.
నమస్తే సార్.
చూడడానికి చిన్నోడైనా చాలా పొడుగు ఉంటాడు ఈ అబ్బాయి. చాలా తెలివైన వ్యక్తి. అతని మాటల ద్వారా క్రిస్మస్ అంటే ఏంటో అతని అభిప్రాయాన్ని మన ఛానల్ ద్వారా తెలియజేస్తున్నాం.
నా దృష్టిలో క్రిస్మస్ అంటే ఆ రోజు తిన్నంత ఫుడ్ నా జీవితంలో నేను ఎప్పుడు తిన్నాను.
సన్నీ ఎత్తుకో, దాన్ని నిలబడుకోరు.
పొద్దున లేచినప్పటి నుంచి ఎన్నో వెరైటీలు చేసుకుంటాం ఇంట్లో. చికెన్ అని, మటన్ అని, ఫిష్, ప్రాన్స్ అలా దొరికినవన్నీ తిని ఆ రోజు మొత్తం హ్యాపీగా ఉంటాము.
మీరు పొడుగు రావడానికి అదే కారణం అనుకుంటాను.
అలా ఏమో. అలాగే మా ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్, చుట్టుపక్కల వాళ్ళు అందరినీ పిలుచుకొని అందరం సంతోషంగా భోంచేస్తూ ఆ రోజంతా హ్యాపీగా గడుపుతాము. ఆ రోజు మేము ఫుడ్ని ఎంజాయ్ చేయడంలో ఆ సంవత్సరం అంతట్లో నేను ఆ రోజు ఎక్కువ ఫుడ్ని తింటాను. నా దృష్టిలో క్రిస్మస్ అంటే ఆ రోజు మేము తిన్నంత ఇంక ఏ రోజు తిన్నాను.
ఆ రోజంతా ఫుడ్తోనే నా డే గడిచిపోతుంది.
Thank you అండి. క్రిస్మస్ అంటే ఫుడ్ విందు చిందు అని చెప్పేసి మన అన్వేష్ గారు తెలియజేశారు. ఖచ్చితంగా మీరు ఆ రోజు మమ్మల్ని ఆహ్వానిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఆహ్వానిస్తారా?
ఆహ్వానిస్తాం.
Thanks అండి. ఇప్పుడు మన మధ్యలో రాఘవ్ గారు ఉన్నారు. క్రిస్మస్ అంటే ఏందో వారి అభిప్రాయాన్ని మన ఛానల్ ద్వారా లోకానికి తెలియజేస్తారు. నమస్కారం సార్.
నమస్కారం అండి. నమస్కారం. నా దృష్టిలో క్రిస్మస్ అనేది సంవత్సరం అంతా అందరూ ఎంతగా ఎదురు చూస్తారో నేను ఎదురు చూస్తాను. కాకపోతే అందరూ జరిగినంత ఎక్సైట్మెంట్ అయితే నాకు ఉండదు. ఎందుకంటే ఖర్చుతో కూడుకున్న వ్యవహారం పండగ అనేది. ఈరోజు రేపు పిల్లలకి బట్టలు తీసుకోవాలన్నా ఏ షాప్కి వెళ్ళినా 2500 లేనిదే డ్రెస్సులు రావట్లేదు. పండగంటే నేను ముందు భయపడేది మా ఇంట్లో ముఖ్య పాత్ర వహించే మా ఆవిడని చూసి. ఎందుకంటే 10,000 లేనిదే చీర నాకు వద్దు అంటుంది. దానివల్ల నాకు వచ్చే జీతాలకి ఆమెకి ఆ 10,000కి ఆ సంవత్సరానికి ఒక చీర కొనగలను నేను. కాబట్టి నా దృష్టిలో పండగ అనేది నా బడ్జెట్కి మామూలు ఎక్కువే. ఒక సంవత్సరం అంతా అందరూ ఆ పండగ కోసం ఎదురు చూస్తారు. నేను ఆ రోజు ఎంత తొందరగా గడిచిపోవాలని నేను ఎదురు చూస్తాను. ఏదైనా పండగ పండగ కాబట్టి అందరూ చేసినంత సెలబ్రేషన్ అయితే నేను చేయలేను. నా దృష్టిలో ఖర్చుతో కూడుకున్న వ్యవహారం.
రాఘవ్ గారు వారి అభిప్రాయాన్ని మన ఛానల్ ద్వారా తెలియజేశారు. ఈ సంవత్సరం కొంచెం ఎక్స్ట్రా భారం కూడా యాడ్ అయినట్టుంది. ఇప్పుడు మన మధ్యలో లాజరస్ గారు ఉన్నారు. వారు క్రిస్మస్ అంటే ఏందో వారి అభిప్రాయాన్ని మన ఛానల్ ద్వారా ఈ లోకానికి తెలియజేస్తారు.
Thank you Paul Nathaniel గారు. మీ యాంకరింగ్ చాలా బాగుంటుంది.
నమస్కారం సార్.
మీరు అడిగే ప్రశ్నలు కూడా చాలా బాగుంటున్నాయండి. మరి మీ యొక్క రిపోర్టింగ్ అంతా చాలా చక్కగా చేస్తున్నారు మీరు. మరి మీరు అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పాలంటే నిజంగా ఒక్కొక్కరు వారి వారి అభిప్రాయం చెప్పారు. ఒకరేమంటే లైటింగ్ ఫెస్టివల్ అన్నారు, ఇంకోరేమంటే ఫుడ్ ఫెస్టివల్ అన్నారు, ఇంకోరేమంటే బట్టల ఫెస్టివల్ అన్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క సమస్యతో ఉంటారు. ఆయనకి తిండి పిచ్చి ఒక ఆయనకి, ఒక ఆయనకేమో ఆనందంగా లైట్లు అయ్యే స్టార్లు అవి చూసుకుని ఎగిరే పిచ్చి, ఈయనకేమో బట్టల పిచ్చి. ఏమండి, అసలు క్రిస్మస్ అనే విషయాన్ని తీసుకుంటే ఇది ఒక్కటేనా ఆనందం మనకు? ఏమిటో సరిపోతుందండి? చూడండి, మనం ఖచ్చితంగా మనం తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. కాకపోతే మనం ఏంటంటే మనం ఈ లోక ఆనందంలో ఉన్నాం కాబట్టి వీటినన్నింటినీ ఎంజాయ్ చేస్తున్నాం మనం. అసలు నిజమైన ఆనందం అంటే ఏంటి, అసలు నిజమైన క్రిస్మస్ అంటే ఏంటి తెలుసా?
తెలుసుకోవాలి. మనందరం తెలుసుకొని దాన్ని మనం ఆచరిస్తే అసలు మన హృదయం ఎంత ఆనందంగా ఉంటుందో, మన జీవితం ఎంత ఉల్లాసంగా ఉంటుందో మీకు ఎవరికి తెలియదు. నేను అనుభవించినాను కాబట్టి చెప్తున్నాను, అనుభవపూర్వకంగా చెప్తున్నాను కాబట్టి ఈ మాట. ఎందుకంటే క్రిస్మస్ బట్టలు వేసుకుంటాం, స్టార్ పెడతాం, చెట్టు పెడతాం, లైట్లు పెడతాం, అన్నీ ఉంటాయి. అవన్నీ ఎందుకు ఉంటాయి, ఎలా ఉంటాయి, ఎందుకు ఉన్నాయి అనేది కూడా మనం ఆలోచించాలి కదా. ఆలోచించాలి అంటే మనం ముందుగా క్రిస్మస్ అంటే ఏమిటనేది తెలుసుకోవాలి. క్రిస్మస్ అంటే ఒకరికి మనం ఒకరు హెల్ప్ చేసుకోవడం, ఒకరికి ఇవ్వడం. ఎందుకంటే ప్రభు అయిన దేవుడు, మన తండ్రి అయిన దేవుడు ఏం చేస్తున్నాడంటే కుమారుడు మనకు అనుగ్రహించాడు. అంటే ఆయన ఒక గిఫ్ట్ మనకి ఇచ్చాడు. తండ్రి కుమారుని మనకు ఇవ్వకపోతే మనం లూకాసువార్త 2వ అధ్యాయము మరి చదివినట్లయితే మరి 11వ వచనంలో రక్షకుడిని మనకి ఇచ్చాడు. అంటే రక్షకుడు అంటే ఎవరు? మనల్ని రక్షించడానికి వచ్చాడు ఆయన. ఆయన ఎవరి కోసం వచ్చాడు? మరి బైబిల్ అందరూ చదివారో లేదో తెలియదు, కానీ బైబిల్ చదివిన వాళ్ళకి మాత్రం దీని విషయాలు క్షుణ్ణంగా తెలుస్తాయి. రక్షకుడు ఈ లోకానికి వచ్చాడు. ఎందుకు వచ్చాడంటే మనల్ని రక్షించడానికి వచ్చాడు కాబట్టి ఒక గిఫ్ట్ గా దేవుడు మనకు అనుగ్రహించాడు. మరి వచ్చిన రక్షకుడు ఏం చేశాడు? ఏం చేశాడు అనేది కూడా బైబిల్లోనే ఉంది. తన ప్రాణాన్ని ఎవరి కోసం? మన కోసం త్యాగం చేశాడు ఆయన. అంటే అది కూడా ఒక త్యాగమే, ఒక గిఫ్ట్ లాగా ఆయన మన కోసం ఆయన మరణించాడు కాబట్టి మన పాపముల కోసం ఆయన ఒక త్యాగం చేసి ఒక గిఫ్ట్ లాగా ఇచ్చాడు. లేకపోతే మనం కూడా అటువంటి శిక్ష అనుభవించాల్సిన వారమే. కానీ అటు అనుభవించకుండా మనకు దేవుడు అడ్డుగోడగా ఉండి ఆయనే ఒప్పుకొని ఆయన మన కోసం త్యాగంగా ఆయన ప్రాణాన్ని అర్పించాడు కాబట్టి అదొక త్యాగం. అంటే గిఫ్ట్స్ అన్నమాట. కుమారుడు అనుగ్రహించిన ఒక త్యాగం ఒక గిఫ్ట్ అయితే, ఈ కుమారుడు ఆయన ప్రాణాన్ని అర్పించడం కూడా ఒక గిఫ్ట్. మరి ఇన్ని త్యాగాలు జరిగాయి, ఇన్ని గిఫ్ట్లు వచ్చాయి, అవన్నీ ఎవరి కోసం వచ్చాయి చెప్పండి? మన కోసమే కదా. అయితే మనం ఏమిస్తున్నాం దేవుడికి గిఫ్ట్? ఏమన్నా తెలుసా మనకు? ఎంతసేపు మనం వండుకున్నామా, తిన్నామా, వేసుకున్నామా, పరిగెత్తామా, ఎగిరామా, ఈ జలసాల మీదే ఉంటున్నాం. అంతేగాని మనం ఎందువల్ల క్రిస్మస్ జరుపుకుంటున్నాం అనేది ఒక్కసారి మనం ఆలోచిస్తే, మరి దేవుడు తండ్రి అయిన దేవుడు కుమారుడు మనకి అనుగ్రహించాడు, కుమారుడు ఆయన ప్రాణాన్ని మన కోసం త్యాగం చేశాడు. అయితే మనం దేవుని కోసం ఏం చేస్తున్నాం? నిజమైన క్రిస్మస్ అంటే నీ దగ్గర 10 రూపాయలు ఉంటే ఒక 2 రూపాయలు ఎవరికైనా దానం చేయి, లేదా నీ దగ్గర ఎక్కువ తిండి ఉంటే తిండి లేని వారికి తిండి పెట్టండి. ఇదొక ఆనందం, ఇదొక సంతోషం. ఇదే కదా క్రిస్మస్ అంటే. ఇవన్నీ మనం తెలుసుకోవాలి. కాబట్టి క్రిస్మస్ అనేది జల్సా చేయడానికి కాదమ్మా, అందరూ తెలుసుకోండి. మనము ఎవరికైనా మనం గిఫ్ట్ గా ఏదైనా ఇస్తే అదొక ఆనందం, అదే నిజమైన క్రిస్మస్. అంతేనండి. నతానియేలు గారు.
Thank you sir. Lazar గారు, మంచి మాటలు. క్రిస్మస్ అంటే ఏంటో మా ఛానల్ ద్వారా మీరు లోకాన్ని అంతటికీ తెలియజేసిన విధానం బట్టి మీకు వందనాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మేము.
Thank you sir, thank you.
me ఎంజాయ్మెంట్లో మీరు ఉండొచ్చు. సార్ చెప్పిన మాటలు కూడా మీరు పాటించి క్రిస్మస్ అంటే ఏంటో తెలుసుకొని దాని ప్రకారం జీవిస్తూ ఇతరులకి కూడా సార్ గారు చెప్పిన మాటల్ని, ఆ సందేశాన్ని మీరు కూడా ఇతరులకు పంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. Stay tune.
Thank you, thank you Paul Nataraj గారు.